నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు రామినేని రాణి,
రామణి గారు, మీదే నియోజకవర్గం అమ్మా?
మాది తాడికొండ నియోజకవర్గం అండి.
గుంటూరు పార్లమెంట్. అమ్మ, మీది యాక్చువల్గా రాజధాని ప్రాంతం, అమరావతి రాజధాని ప్రాంతంలో తాడికొండ నియోజకవర్గం ఉంది. మరి గుంటూరు పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. ఒక రాజధాని నిర్మించాలంటే ఖచ్చితంగా నిధులు కేంద్రం నుంచి సాధించాల్సినటువంటి పరిస్థితి. మరి మీ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ తరఫున pemmasani chandrasekhar గారు పోటీ చేస్తున్నారు. అలానే వైసీపీ తరఫున కిలారి రోశయ్య గారు పోటీ చేస్తున్నారు. మీ నియోజకవర్గంలో శ్రవణ్ కుమార్ గారు, సుచరిత గారు పోటీ చేస్తున్నారు. మరి ఎంపీగా ఎవరు గెలిస్తే ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి ఈ రాజధానిని అభివృద్ధి చేయగలరు అనుకుంటున్నారు, తద్వారా ఈ గుంటూరు పార్లమెంట్ పరిధిని అభివృద్ధి చేయగలరని మీరు భావిస్తున్నారు?
ఒక pemmasani chandrasekhar గారి వల్ల అయితేనే ఈ రా రాజధాని అనేది నిలబడిద్దండి. నిధులు తేగలిగే సత్తా ఆయనకుంది. ఒక ఎన్ ఇక్కడ రాష్ట్ర గుంటూరులో ఆయన పుట్టి, ఆయన అమెరికాలో పెరిగి అక్కడ సంపాదించుకొని ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్ని కాపాడగలరు, నిధులు అనేది తేగలరు. ఆయన సొంత డబ్బు అయినా తీసుకొచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలు అనేవి పెట్టి జనాన్ని ఒక దారి అనేది చూపించగలుగుతారు, రాజధానిని నిలబెట్టగలుగుతారనే ఒక ధైర్యం మాకుందండి. pemmasani chandrasekhar గారే వస్తారనే నమ్మకం కూడా మాకుంది.
ఓకే, మరి మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటమ్మా? ఇప్పుడు గతంలో మీరు వైసీపీని గెలిపించారు, చంద్రబాబు కంటే బాగా చేస్తాడని నమ్మారు, ఓట్లు కూడా అక్కడే వేశారు, ఎక్కువ గజాలు వస్తాయని నమ్మారు అని చెప్పేసి మీరే చెప్తున్నారు. మరి ఈసారి పరిస్థితి ఏంటి మీ నియోజకవర్గంలో? మరలా వేస్తారా?
మేము నమ్మి ఓట్లేసినందుకు మాకు నరకం అనేది ఎలా ఉంటుందో బతికుండంగానే మాకు చూపించాడు. కాబట్టి ఈసారి నమ్మే పరిస్థితిలో ఎవరూ లేరు. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో అసలు సీటు దగ్గరలో దరిదాపుల్లో కూడా రానిచ్చే పరిస్థితి అయితే లేదు. కనీసం పాలు తాగే బిడ్డతో సహా సావుకు సిద్ధమైన మంచంలో ఉన్న ఒక ముసలి వాళ్ళతో సహా ఈ జగన్మోహన్ రెడ్డికి రావడానికి వీల్లేదని దేవుడికి దండాలు పెట్టుకుంటున్నారు. ఎవరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి రావడానికి మేము అసలు ఒప్పుకోము, ఓర్చుకోము. ఓటు కానీ ఎక్కడ ఎవరు వెయ్యరు. ఖచ్చితంగా ఈ ఈ రాజధాని కాదు కదా, ఈ రాష్ట్రంలో ఉండటానికి కూడా వీల్లేదు. ఆయన సరాసరి జైలుకు పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే, thank you అమ్మా.